Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ political activist and social activist Krishnakumari గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం, ఏపీ పాలిటిక్స్తో మరి అన్నా చెల్లెల మధ్య యుద్ధం మొదలైంది అని చెప్పుకోవచ్చు. ఈ షర్మిల గారు ఏమాత్రం మొహమాటం లేకుండా అన్నగారి పైన తీవ్ర విమర్శలు అయితే చేస్తున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాస్త ఇప్పటివరకు అయితే అంత మొదలు పెట్టలేదు, కానీ వాళ్ళ సోషల్ మీడియాకి అండ్ వాళ్ళ నేతలకి ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇక మొదలు పెట్టండి విమర్శలు అన్న వేలో వెళ్తున్నట్టు అనిపిస్తుంది. మరి ఎలా ఉండబోతున్నాయి మేడం?
యుద్ధం ఇప్పుడు మొదలైందంటారేంటి? ఎప్పుడో మొదలైంది. ఎప్పుడు మొదలైందంటే పోయినసారి ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ షర్మిలకి కడప ఎంపీ సీటు ఇవ్వకపోవడం దగ్గర నుంచే స్టార్ట్ అయింది. అంతకుముందు ఏమైనా చిన్న చిన్నవి ఉన్నాయేమో తెలియదు కానీ ఆవిడని అవసరానికి వాడుకుని కూరలో కరివేపాకులాగా తీసేసి తన దారికి అడ్డు తప్పించుకోవడానికి జగన్ బాగానే పావులు గదిపాడు. దానిలో భాగంగానే షర్మిలాకి ఎంపీ సీటు ఇవ్వలేదు. ఆయన ఉద్దేశం ఏంటంటే పొమ్మనకుండా పొగబెట్టే పద్ధతిలో చేశాడు. ఆస్తులు ఇవ్వలేదని, అలాగే ఇంకా తల్లి కూడా అడిగి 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 విసిగిపోయి తల్లి కూతురు ఒకటైపోయి వచ్చి హైదరాబాద్లో పడ్డారని అన్నీ తెలిసిన విషయాలే. దీని నుంచి తట్టుకోలేక దారేంటి తెలియక పాలుబోక ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో మాట్లాడుకుని ఒక రాజకీయ పార్టీ పెట్టాలనుకుని పెట్టడము, అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆమె ఇచ్చిన వాంగ్మూలం కూడా చాలా కీలకమైన వాంగ్మూలం. ఏంటంటే దీని వెనక ఆర్థిక కోణం లేదు, రాజకీయ కోణమే ఉంది, రాజకీయ కుట్ర కోణం ఉంది అని చెప్పింది ఆవిడ.
ఓకే.
అంటే మరి అది ఎవరికి, వివేకానంద రెడ్డి చచ్చిపోతే ఎవరికి లాభం? తెలుగుదేశానికి లాభం లేదు, లాభం ఆ ఇంట్లో వాళ్ళకే కదా. ఆమె చెప్పకనే చెప్పింది. ఆమె ఈ యుద్ధం ఇవాళ మొదలైంది కాదు. సరే అలా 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 నడుస్తూ నడుస్తూ చివరికి వచ్చేసరికి ఇక ఆవిడ రాజకీయ ప్రత్యర్థిగా అవతారం ఎత్తడము, ఆంధ్రప్రదేశ్లో ఆమె కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టడము, నిర్మోహమాటంగా నిష్కల్మషంగా మాట్లాడడము మొత్తం మొదలైపోయింది. మొదలైపోయినప్పుడు ఇవాళ కొత్తగా అది ఒకప్పుడు ఆమెని రాజకీయంగా అడ్డు తొలగించుకుంటానికి చేసిన దాడి ఒకటి, ఆర్థికంగా ఆవిడ ఆస్తి ఆవిడకి ఇవ్వకపోవడం అదొక రకం దాడి.
ఓకే.
అవి రెండూ చాలనట్లు ఇప్పుడు ఇంకొక నీచమైన దాడికి దిగబడిపోయాడు. ఇవాళ కాదు, చాలా రోజుల నుంచి చేయిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ ఆడవాళ్ళ మీద మాట్లాడడం కావచ్చు, అమరావతి ఆడవాళ్ళ మీద ఉద్యమాలు చేస్తున్న ఆడవాళ్ళని కించపరుస్తూ మాట్లాడడం కావచ్చు, అవన్నీ మనం చూసాం. ఆ నీచమైన ఎత్తుగడలు ఎత్తుకోవడంలో జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి సాటి.
అవును.
అతనికి సహకరించే వాళ్ళు కూడా ఆయనకు ఒక టీం ఉంది, ఆ టీంలో చేయిస్తూ ఉంటాడు. ఆ టీము అందరికీ ఏంటి అంటే ఇక్కడ టీములు ఉంటే ఆయనకు అమెరికాలో కూడా టీం ఉంది. ఆ పంచప్రభాకర్ అనేవాడు ఉన్నాడు కదా వెధవ, వాడు అక్కడి నుంచి షర్మిల మీద ఏ రకమైతే ఆ రకమైన నీచమైన మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు సొంత చెల్లెలు ప్రత్యర్థి పార్టీలో ఉంటే నష్టం ఏంటి? నీ పార్టీలోనే ఉండాలని ఏం లేదుగా. రాజకీయ విభేదాలు, కుటుంబ విభేదాలు అవ్వాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు చాలామంది భార్య ఒక పార్టీలో, భర్త ఒక పార్టీలో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అన్నదమ్ములు ఉన్నారంటే చెరొక పార్టీలో ఉంటారు. అయినంత మాత్రాన అన్నొక పార్టీలో చెల్లొక పార్టీలో ఉండేవాళ్ళని చాలామందిని చూసాం. కానీ ఇంత నీచ స్థాయిలో ఆ నీచానికి ప్రతిదాడి చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి దగ్గరే చూస్తున్నాం.
అవును.
ఇది ఒక రకంగా బాధాకరమైన విషయం. ఆ ట్రోలింగ్ కావచ్చు, అది ఇంకింతకంటే ఏముంది, ఆమె వ్యక్తిత్వం గురించి మాట్లాడారు, ఆవిడకి ఆ ఇంటి పేరు ఉండొద్దు అని మాట్లాడుతున్నారు, అసలు ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురే కాదని మాట్లాడుతున్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు చచ్చిపోయిందని కూడా తీర్మానాలు చేసేశారు, ఇవన్నీ చేశారు.
అవును.
పైగా ఆవిడ ఇంటి పేరుని వెతికారు, వెతికి ఆ ఇంటి పేరు తీసుకొచ్చి ఆ ఇంటి పేరుతో పిలవడం మొదలెట్టారు, మరుసుపల్లి షర్మిల శాస్త్రి అని చెప్పి.
అవును. అవును.
అంటే ఇప్పుడు వైఎస్ షర్మిలగా ఆవిడ చాలా పాపులర్ అయింది కాబట్టి ఆ పాపులారిటీని తగ్గించడం కోసం వీళ్ళు ఈ నాటకాలు వేస్తున్నారు.
రైట్.
అంతకంటే వేరేగా చూడక్కర్లా మనం. ఇప్పుడు ఇంటి పేరు పెట్టుకున్నంత మాత్రం నాకు పోయింది ఏముంది చెప్పండి. అప్పుడు జగనన్న వదిలిన బాణంగా పనిచేసేటప్పుడు మటుకు వైఎస్ షర్మిల ఉండాల్సిందే ఖచ్చితంగా.
అవును.
కానీ ఇప్పుడు మటుకు వైఎస్ అని పెట్టుకోవద్దు, మరుసుపల్లి పెట్టుకోవాలి. అన్నీ వీళ్ళే తీర్మానాలు చేసేస్తారు. రాజ్యాంగం స్త్రీకైనా పురుషుడికైనా ఒక హక్కు ఇచ్చింది. కులము, మతము, అలాగే ఇంటి పేరు వాళ్ళ ఇష్టం. వేరే వాళ్ళ ఇంటి పేరు పెట్టుకుంటానంటే కుదరదు, కానీ ఉన్న ఇంటి పేరుని తీసేసుకోవాలంటే తీసేసుకోవచ్చు.
అవును.
చాలామంది ఇంటి పేరుని తీసేసుకున్న వాళ్ళు ఉన్నారు. అది ఇంటి పేరు ఎట్లా తీసేసుకుంటారంటే ఒక గెజిట్ ద్వారా ఇంటి పేరు తీసేసుకుంటారు. అసలు కొంతమంది ఇంటి పేరు గెజిట్లో తీసేయకపోయినా కానీ మామూలుగా పిలుచుకునేటప్పుడు ఇంటి పేరు పెట్టుకోవడానికి కానీ అది ఇష్టపడరు.
అవును.
అఫీషియల్ సిగ్నేచర్స్ పెట్టేటప్పుడు మాత్రమే ఇంటి పేరు పెట్టుకుంటారు తప్పితే మిగతా అప్పుడు మామూలుగా రాసుకుంటారు. అలా మామూలుగా గుర్తింపబడడానికే ఇష్టపడతారు చాలామంది.
అవును.
కానీ పెట్టుకునే హక్కు ఉంది ఆడపిల్లకి. అసలు మీరెవరు చెప్పడానికి రాజ్యాంగం ఇచ్చిన హక్కును కాదంటానికి మీకేమి హక్కు ఉంది? కాబట్టి మీకున్న హక్కుల్లా ఒకటే, జగన్మోహన్ రెడ్డికి అడ్డొచ్చే వాళ్ళు ఎవరు ఉండొద్దు, ఆయన అంతమందిస్తాము ఏ రకంగానైనా సరే, రకరకాల పద్ధతుల్లో మేము అంతమందిస్తాం. వాళ్ళు అంతమందించడానికే ఉన్నారు. వాళ్ళు మంచిగా మర్యాదగా ఒక పరస్పర గౌరవ సూచకంగా యుద్ధం చేయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. వాళ్ళ యుద్ధం వల్ల నీచ స్థాయిలో యుద్ధం చేయడానికి వాళ్ళు తెగబడిపోయారు. వాళ్ళు అలాగే చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ నాయకుడు వాళ్ళకి ఆ విధంగా గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు. వాళ్ళ నాయకుడు ఇష్టం లేకుండా వాళ్ళు ఎట్లా చేస్తారండి?
అవును.
వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి అన్నా చెప్పాలి, సజ్జల రామకృష్ణారెడ్డి అన్నా చెప్పాలి, అది ఇది కాదంటే విజయసాయి రెడ్డి అన్నా చెప్పాలి. ఆ ముగ్గురే కదా ఎవరైనా చెప్పగలిగేది. ఆ ముగ్గురు చెప్తారు వాళ్ళకి, మీరు ఇలా చేయండి, మీరు ఇలా చేయండి అని. ఇకపోతే ఆవిడ చాలా ముక్కుసూటిగా మాట్లాడుతుంది, అభివృద్ధి గురించి మాట్లాడుతుంది, రాజకీయాల గురించి మాట్లాడుతుంది అంటే రాజకీయ ప్రత్యర్థులు ఉన్నదే అందుకు కదా.
అవును.
వాళ్ళు కూడా జీ హుజూర్ అన్నట్టు, లేకపోతే తానంటే తందానా అంటే వాళ్ళు ప్రతిపక్షం ఎట్లవుతారు?
రైట్.
మాట్లాడతారు. అది వాళ్ళ హక్కు, అలా మాట్లాడే హక్కు ఉంది వాళ్ళకి, మాట్లాడతారు. మీరు చేయాల్సింది ఏంటి అంటే, నేను ఇట్లాగే చేస్తా, కానీ మీరు నేను చెప్పినట్టు చేయాలి అంటే కుదరదు కదా. నిన్ను అంత విమర్శిస్తారు ఎవరైనా వచ్చి, వాళ్ళు షర్మిల విమర్శించవచ్చు, లేపు నా బొట్టోళ్ళు విమర్శించవచ్చు, లేదా ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు విమర్శించవచ్చు.
అవును.
అసలు ఆ విమర్శించే స్థాయిలో పరిపాలన ఎందుకు చేసావన్నది ప్రశ్న. కానీ ఇక్కడ నన్ను విమర్శిస్తున్నారని గగ్గోలు పెడితే ఎట్లా?
కరెక్టే.
విమర్శించకుండా ఎందుకుంటారు? ప్రెస్ ఉన్నది అందుకే, ప్రత్యర్థి పార్టీలు ఉన్నది అందుకే, సోషల్ యాక్టివిస్టులు ఉన్నది అందుకే, కోర్టులు ఉన్నది అందుకే. కోర్టు కూడా మట్టుకాయలేస్తుంటుంది అప్పుడప్పుడు, నువ్వు ఇది చేసావంటే ఇది చేయలేదేంటి, ఏంటి, ఎప్పుడు చేస్తావు, ఎలా చేస్తావు చెప్పు ముందు మాకు, రేపటికల్లా నివేదిక కావాలని అడుగుతుంటుంది కోర్టు.
అవును. అవును.
అందరికీ ఉంది హక్కు, ఒక ఓటేసిన ఓటర్కి కూడా నిలదీసే హక్కు ఉంటుంది. అంతేగాని నువ్వు ఓటేసావు 5 ఏళ్ళు నోరు మూసి కూర్చో, మళ్ళీ ఓటేసినప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు పిలుస్తాను అప్పుడు వచ్చి ఓటేయంటే కుదరదు. అందుకని ఇది ప్రజాస్వామ్యం, అది మర్చిపోవద్దు. నీచ స్థాయిలో ట్రోలింగ్ చేయడము, నీ ఏజెంట్లతోటి చేయించటము, నీ సోషల్ మీడియా ప్రపంచంతో దాడులు చేయించటము, ఇది మట్టుకు రాజకీయాల్లో పనికొచ్చే విషయం కాదు.
రైట్.
అందుకని అన్నా చెల్లెల మధ్యలో అది పోరాటం అనటానికి వీల్లేదు. ఆమె పోరాటం ఆమె చేస్తుంది, ఆయన పోరాటం ఆయన చేస్తాడు. ఎవరు నెగ్గుతారో కాలమే తీర్పిస్తుంది.
అవును. అంటే మేడం ఇంకో రకం కూడా ప్రచారం చేస్తున్నారు. అక్కడ బీజేపీలో పురంధరేశ్వర్ గారు ఉన్నారు, దానివల్ల చంద్రబాబుకు వచ్చిన నష్టమేమీ లేదు. ఇక్కడ కాంగ్రెస్లో షర్మిల గారు ఉన్నా ఇటు జగన్ గారికి వచ్చిన నష్టమేమీ ఉండదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
రెండు తేడా ఉంది ఇక్కడ. ఇప్పుడు పురంధరేశ్వరి ఉన్నారు, ఆవిడ బీజేపీ పార్టీ. బీజేపీ వాళ్ళు పోటీ చేశారనుకోండి, ఎవరితోన్నా కలిసి పోటీ చేస్తారా, వాళ్ళు ఒంటరిగా పోటీ చేస్తారా అనేది వేరే విషయం. ఎంత చేసినా వాళ్ళు చీల్చగలిగే ఓట్లు ఎన్ని ఉంటాయి? అసలు బీజేపీ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో స్థానం ఎక్కడుంది? లేదు.
లేదు, జీరో.
ఇప్పుడు ఎవరో ఒకరితో కలిస్తేనే ఒక 2 సీట్లన్నా వస్తాయి.
అవును.
వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద వీళ్ళు గెలవాల్సిందే, అంతేగాని అక్కడ కోట్ల పాగా వేయటానికైతే వాళ్ళకి అంత ఆస్కారం లేదు.
లేదు.
ఇక్కడ షర్మిల విషయం అట్లా కాదు. షర్మిలకి ఒక స్ట్రాంగ్గా వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు అనే ముద్ర ఉంది, అలాగే కాంగ్రెస్ పార్టీ అనే ముద్ర ఉంది. ఇప్పుడు ఆవిడ పీసీసీ ప్రెసిడెంట్ని చేశారు.
అవును.
పాత కాంగ్రెస్ వాళ్ళంతా పొలోమని వస్తున్నారు. ఇంత పురంధరేశ్వరి చేయగలిగే అవకాశం ఎక్కడుంది? లేదు కదా. ఇప్పుడు వాళ్ళ బాధ అదే. వైఎస్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బాధ అంతా అదే. అందుకే ఆమె మీద అంత పిచ్చి పిచ్చి ట్రోలింగ్ చేయిస్తున్నారు.